అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ముస్లిం ఐక్యవేదిక వాళ్ళు ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినారు. ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కావాలని చెప్పి ఏదైతే ముస్లిం ఐక్యవేదిక వాళ్ళు సింహాద్రిపురం నుంచి బయలుదేరి పులివెందుల ఆర్డీఓ ఆఫీస్ దాకా ఏదైతే పాదయాత్ర చేపట్టినారో ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. సోదరులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కానీ ఈ రోజు దాకా మేము ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు వచ్చిన సందర్భం కానీ సంఘటన కానీ ఏది లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దాకా మన భారతదేశానికి చెందిన పార్లమెంట్లో దాదాపు ముస్లింలు డెబ్బై నుంచి ఎనభై మంది పార్లమెంట్ సభ్యులు ఉండేవాళ్ళు. ఒక సందర్భంలో నూట చిల్లర పార్లమెంట్ సభ్యులు కూడా మన పార్లమెంట్లో ఉండినారు. ఆ రోజుల్లో ముస్లింలలో ఐకమత్యం ఉండింది. ముస్లింలు హిందువులు అందరూ అన్నతమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తూ అందరూ సోదర భావంతో మెలుగుతున్న సందర్భాల్లో ముస్లిం సమాజానికి రాజకీయంగా చాలా పెద్ద పీట వేసినారు. ఆ రోజు ఉన్న ముస్లింల జనాభా ఈ రోజు ఉన్న ముస్లింల జనాభాను కానీ మేము టాలీ చేసుకుంటే గణనీయంగా భారతదేశ జనాభా ఏ విధంగా పెరిగిందో అదేవిధంగా ముస్లింల జనాభా కూడా పెరగడం, ఓటర్లు కూడా ముస్లింలలో గణనీయంగా పెరిగినారు. అయినా కానీ మనకు ఏ విధంగా జనాభా పెరిగిందో అదేవిధంగా మాలో వర్గాలు, విభేదాలు, కక్షలు, కారణ్యాలు పెట్టుకొని మనం ముక్కలు చెక్కలు అయిపోయినాం. ఈరోజు ఒక చిన్న దుల్హన్ పథకం కావాలన్నా, బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ కావాలన్నా, చివరికి మెడికల్ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో అది తీసుకోవాలన్నా కానీ రాజకీయ నాయకులు ఇళ్ల దగ్గర పోయి చేతులు కట్టుకొని తలకాయ వంచి జీహుజూర్ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ముస్లింలలో ఈమాన్ చచ్చిపోయిందా, లేదా ముస్లింలలో చావ తగ్గిపోయిందా, లేదా ముస్లింలు ఏదైనా చేతకాని వాళ్ళు అయిపోయినారంటే కాదు. ముస్లింలు శక్తిమంతులే. ముస్లింలలో చావ ఉంది, ముస్లింలలో తెగింపు ఉంది. ఆ తెగింపు, చావ, మాలో ఉన్న మేధావి శక్తిని మనం ఏం చేస్తున్నామంటే రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు దాసోహం అయిపోయి వాళ్ళ కోసం భజనలు చేసుకొని బ్రతుకుతున్నాం తప్ప ముస్లిం సమాజానికి పనికి వచ్చే ఏ కార్యక్రమం కూడా మనం చేయడానికి ముందుకు రాలేని పరిస్థితి వచ్చేస్తుంది. వీటన్నిటిలో నుంచి మనం బయటికి రావాలంటే, మా ముస్లిం సమాజాన్ని సరైన మార్గంలో పెట్టాలంటే, మా యువతరానికి ఉపాధి కల్పించాలంటే, మా ఆడబిడ్డలకు రక్షణ కలిగించాలంటే, అదేవిధంగా భారతదేశాన్ని సస్యశ్యామలంగా పెట్టాలంటే ఖచ్చితంగా ముస్లిం ముస్లిం సమాజం రాజకీయంగా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. సోదరులారా, మనము <clears throat> లక్ష మంది రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయడం ఒకటి, పది మంది శాసనసభ్యులను అసెంబ్లీలో పలిపించి పంపించి మా హక్కుల కోసం వాళ్ళ చేత గళం ఎత్తించడం ఒకటన్న మాటను మనం గుర్తుపెట్టుకోవాలా. మనము రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు దాసోహం అయిపోయి మన ఏదైతే శక్తి ఉందో దాన్ని ముక్కలు చేసుకుంటున్నాం. ఆ ముక్కలను కలిపి ఒక పిడికిలి చేసే ప్రయత్నమే సింహాద్రిపురంలో ఈ ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు ఏదైతే ఈ ముస్లిం రిజర్వేషన్ కోసం పాదయాత్ర ఏదైతే చేపడుతున్నారో అది ముస్లింలను ఐక్యం చేసి రాజకీయంగా ముస్లిం సమాజం ముందుకు వెళ్ళడానికి నాంది పలుకుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా ఏదైతే సింహాద్రిపురంలో జరిగే ముస్లిం ఐక్య వేదిక ముస్లిం రిజర్వేషన్ సాధన కోసం ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా దాంట్లో పాల్గొనండి. ఈరోజు ఎక్కడ చూసినా కానీ టీ బంకుల దగ్గర మా ముస్లిం బిడ్డలు, అదేవిధంగా పంచర్ అంగళ్ళ దగ్గర, కిల్లి కొట్టు దగ్గర, కసాయి అంగళ్ళ దగ్గర, మెకానిక్ షెడ్ల దగ్గర, బేల్దార్ పని దగ్గర, కార్పెంటర్ పని, అదేవిధంగా ప్లంబర్ పని, అదేవిధంగా సెంటరింగ్ పని, ఏదైనా కానీ అన్ని పనులు మన ముస్లింలు చేస్తున్నారు. కానీ విద్యాపరంగా అయితే ముందుకు రావడానికైతే మన వాళ్ళు ఎందుకో జంకుతున్నారు. ఈ విద్యాపరంగా ముస్లింలు ముందుకు రావాలని పోరాటాలు చేసి చేసి ఈరోజు అల్హమ్దులిల్లా ముస్లింలలో చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, గ్రూప్ వన్ అధికారులు కానివ్వండి, ఈరోజు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం ఆటో డ్రైవర్ కూతురు ఐఏఎస్ అయ్యిందని, అదేవిధంగా హోటల్లో పని చేసుకుంటూ ఒక బిడ్డ ఐఏఎస్ అయ్యాడని, అదేవిధంగా ఇళ్లలో పని చేసుకుంటూ ఒక బిడ్డ ఐపీఎస్ అయ్యిందని, ఇవన్నీ మనం చూసినప్పుడు మనకు ఎంతో సంతోషంగా సమాజంలో అందరితో కలిసి అందరితో పాటు ముస్లిం సమాజం ముందుకు వెళ్తుందనే భావన వస్తుంది. కానీ ఇవన్నీ ఒక ఎత్తు, మనం రాజకీయంగా ఎప్పుడు దాకా చట్టసభల్లో మనం అడుగు పెట్టమో, రాజకీయంగా ఎక్కడైతే మన దేశ భవిష్యత్తు ప్రజల తలరాతలను రాసే చట్టసభల్లో ముస్లింల ప్రాతినిధ్యం ఉండదో అప్పటిదాకా మనం ఎన్ని పోరాటాలు, ఎన్ని ధర్నాలు, ఎన్ని గగ్గోళ్ళు పెట్టుకున్నా కానీ మనం ఏం సాధించుకోలేము. కాబట్టి ఖచ్చితంగా మనమందరం కూడా పంచాయతీ బోర్డు మెంబర్ కాడి నుంచి పార్లమెంట్ సభ్యుడు దాకా ముస్లింలకు రాజకీయ ప్రాతినిధ్యం కావాలా. ఈరోజు ఎస్సీ ఎస్టీ సోదరులకు రాజకీయ రాజకీయ రిజర్వేషన్ ఉండబట్టి ఖచ్చితంగా పార్లమెంట్లో వాళ్ళ ప్రతినిధులు ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా కానీ గణనీయంగా ఉంటారు. కాబట్టి దళిత సోదరుల మీద ఏం జరిగినా కానీ గళం ఎత్తడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా బీసీ సోదరులు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సోదరులారా. ఈరోజు కాపు సోదరులు దేనికి పనికిరారని రాజకీయ నాయకులు వాళ్ళను ముక్కలు చెక్కలు చేసేసి ఉంటే వాళ్ళందరినీ ఐక్యం చేసి కాపు సమాజం కోసం పవన్ కళ్యాణ్ గారు సీట్లు ఇరవై ఒక సీట్లు గెలిచినారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ చక్రం తిప్పే పరిస్థితి పవన్ కళ్యాణ్కి వచ్చి ఉంది. పవన్ కళ్యాణ్ ఏ స్టాండ్ తీసుకొని ఉన్నారు? వాళ్ళకు ముస్లింలకు అనుకూలంగా ఉండారా, ముస్లింలకు వ్యతిరేకంగా ఉండారా? అతను సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడా, ఇస్లాం గురించి మాట్లాడుతున్నాడా, క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతున్నాడా అన్న సబ్జెక్ట్ దాన్ని పక్కన పెడితే అతను తన సమాజం కోసం, తన కాపు సమాజం కోసం అతను చేసిన ప్రయత్నాన్ని మేమందరం కూడా హర్షించక తప్పదు. కాబట్టి సోదరులారా, ఒక కాపు సోదరుడు అవమానాలను భరించి రకరకాలుగా చిత్రహింసలను, కేసులను, అతనికి ఏ విధంగా క్యారెక్టర్ అసాల్ట్ చేశారో, అతని భార్యలను, బిడ్డలను రోడ్డు మీద లాగి అవమానపరిచినా కానీ ప్రశాంతంగా అతను అనుకున్నది సాధించడానికి అతను చేసిన ప్రయత్నంలో అతను సక్సెస్ అయినాడు కాబట్టే ఈరోజు అతనికి రాజకీయంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పెద్దపీట వేసి ఉన్నారు. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ముందుకు వెళ్దాం. మనం మన హక్కులను సాధించుకోవడానికి, మన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం ఒక బాట వేయడానికి రాజకీయ రిజర్వేషన్ అనేది మనకు పనికి వస్తుంది. కాబట్టి ఈ రాజకీయ రిజర్వేషన్ సాధించడానికి ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు ఈ నెల ఏదైతే సింహాద్రిపురం నుంచి పులివెందుల దాకా పాదయాత్ర పెట్టారో ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా విధిగా రండి. ఏదేదో మనము సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటాము, మేము అది చేసేస్తాము, ఇది చేసేస్తాము, చించేస్తాము, పొడి చేస్తాము, కుట్లు వేస్తాము అని చెప్పి దానివల్ల మనం ఏం సాధించు సాధించలేము. ఏదైతే తాత్కాలికంగా పది మంది లైక్ కొడతారు, ఇరవై మంది కామెంట్లు చేస్తారు, దాంట్లో పాజిటివ్ కామెంట్లు ఉంటాయి, నెగిటివ్ కామెంట్లు ఉంటాయి. నేను ఎవరిని, ఏ రాజకీయ పార్టీని, ఏ వ్యక్తిని నేను విమర్శించడం లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సోదరులారా. ఎవరైతే నఫంసకులు ఉన్నారో, హిజ్రాలు ఉన్నారో వాళ్ళు కూడా రాజకీయ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నారు. మేము తొడకొట్టి మేము పెద్ద పోటుగాళ్ళం, మేము తోపుగాళ్ళం, మేము రుస్తులం అని చెప్పి ప్రగల్భాలు పలుకొని మేము జీవిస్తున్నాము. మాలో ఉన్న తోపుతనం, మాలో ఉన్న మొగతనం, మాలో ఉన్న వీరత్వాన్ని చూపించాలంటే ముస ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కంపల్సరీగా మనం సాధించుకోవాలా. కాబట్టి వాళ్ళు మంచిగా ఆలోచించి ఈ అడుగు ఏదైతే వేస్తున్నారో ఆ first impression is the best best impression అంటారు. అంటే మనం ముందు చేసే కార్యక్రమమే దానికి మిగతా కార్యక్రమాలకి ప్రతిబింబం అంటారు. అటువంటి కార్యక్రమం ఏదైతే ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు చేస్తున్నారా, లేదా సమీ చేస్తున్నాడా, ఖలీల్ చేస్తున్నాడా, సలావుద్దీన్ చేస్తున్నాడా, లేదా దస్తగిరి చేస్తున్నాడా, ఎవరు చేస్తున్నారా అనేది కాదు. ముస్లిం సమాజం తరఫున ఒక కార్యక్రమానికి, ఒక మంచి కార్యక్రమానికి వాళ్ళు బీజం నాటే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అందులో ప్రతి ఒక్కరు కూడా జమాత్లకు, పార్టీలకు, సంఘాలకు అతీతంగా అందులో పాల్గొనండి. ముస్లిం సమాజం మేలు కోరే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా అందులో పాల్గొనండి. ముస్లిం సమాజానికి సమాజంలో అందరితో కలిసి జీవించే అవకాశాన్ని కల్పించే ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాము.
సింహాద్రిపురంలో జరిగే పాదయాత్రలో మీరందరూ కూడా పాల్గొనండి. వీలైతే మీ వంతు సహాయ సహకారాలు కూడా ఆ కార్యక్రమంలో అందించండి. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తారనుకుంటున్నాను. ఈ వీడియోను బాగా వైరల్ చేయండి. ఒక రెండు మూడు వేల మందితో ఆ పాదయాత్రను కానీ మనం చేస్తే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏందిరా ముస్లింలు ఇంతమంది ముందుకు వచ్చి పాదయాత్ర చేస్తున్నారు, ఏంది వాళ్ళ ఇబ్బంది ఏంది, వాళ్ళకి ఏం కావాలనే ఆలోచన రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు కలుగుతుంది. కాబట్టి అక్కడికి వచ్చే ప్రజలకు మంచినీళ్ళ సౌకర్యం కానివ్వండి, టిఫిన్ కానివ్వండి, ఏదైనా ఎవరైనా వాలంటరీగా చేయాలంటే మీరు ముందుకు వచ్చి చేయ చేయండి. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా విధిగా ఒక రెండు రోజులు సెలవు పెట్టి మీ పనులను పక్కన పెట్టి ఈ సమాజం కోసం ఉపయోగపడే ఈ కార్యక్రమంలో మీరు కూడా మా అడుగుతో అడుగు కలిపి ముందుకు వచ్చి మీరు మీ సహకారాన్ని అందిస్తారనుకుంటున్నాను. నేనైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ఎవరెవరు ఈ కార్యక్రమంలో రావాలనుకుంటున్నారో మీరందరూ కూడా కామెంట్ బా ఏదైతే కామెంట్ ఉందో అందులో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.